మేడ్చల్ జిల్లా నారపల్లి లో నూతన కాప్రా ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ను ప్రభుత్వ విప్ patnam mahender reddy ప్రారంభించారు. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ కార్యాలయాలు ప్రారంభించడం జరుగుతుందని ఆయన అన్నారు. ఉమ్మడి రంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా తొమ్మిది ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లు ప్రారంభించడం జరుగుతుందన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు పద్నాలుగు నూతనంగా ఎక్సైజ్ ఆఫీసులు ఓపెన్ చేసుకోవడం జరుగుతుంది. ఎక్సైజ్ డిపార్ట్మెంటు ముఖ్యంగా కల్తీని అంతా కూడా అరికట్టవలసిన బాధ్యత ఉన్నది. ఈ మధ్య కాలంలో గంజాయి కానీ డ్రగ్స్ కానీ రకరకాలుగా ప్రజలకు ఇబ్బంది పడే విధంగా మరి ఏదైతే జరుగుతున్నదో దాన్ని అరికట్టాలంటే ఎక్సైజ్ డిపార్ట్మెంటు కీలక బాధ్యత తీసుకోవాలి. ఇప్పుడే సూపరింటెండెంట్ గారు చెప్పినారు, కేరళ దగ్గర కూడా కేరళ బార్డర్లో కూడా పెద్ద ఎత్తున గంజాయి పట్టుకోవడం కూడా జరిగిందని. ఏదైతే ఎక్సైజ్ ఆఫీసులు ఉండవలసిన అవసరం ఉన్నది, ఇదైతే మరి పక్కా బిల్డింగ్ అంతా కూడా డిపార్ట్మెంట్కి ఉన్నది. మరి ఉప్పల్లో పోయినప్పుడు అక్కడ ఏదైతే ప్రైవేటు భవనంలో ఉన్నది కాబట్టి అక్కడ వారు ఒక ఎకరా ల్యాండ్ కూడా అడగడం జరిగింది. ఎక్కడైతే ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఎక్సైజ్ డిపార్ట్మెంట్కు ల్యాండ్ ఉన్నదో అక్కడ భవనాలు కట్టుకొని ఉన్నారు. లేని దగ్గర ప్రైవేటు అవుతున్నాయో వాటి కూడా మరి నూతనంగా ల్యాండ్ అలాట్ చేసి భవనాలు కట్టించే బాధ్యత కూడా ముఖ్యమంత్రి గారు తీసుకుంటారు. దానికి ఎక్సైజ్ మినిస్టర్ జూపల్లి గారు దృష్టి తీసుకుపోయి తప్పకుండా మరి నిధులు కేటాయించి కట్టించే బాధ్యత కూడా తీసుకుంటాం. ఏదైతే ముఖ్యంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏదో వైన్ షాపులు అయితే ఉన్నాయో అవి చక్కగా ప్రజలకు ఇబ్బంది కాకుండా నడిపేయవలసిన బాధ్యత ఉన్నది. ఈ వైన్ షాపులతో పాటు ఎక్కడైతే కల్తీ జరుగుతున్నటువంటి